Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలోని అసలు డబ్బులు ఉన్నప్పుడు మనం ఇలా చేస్తే ఖచ్చితంగా బాధపడవలసి వస్తుంది, అది ఎలాగా అన్నదైతే చూద్దామండి. మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ చక్కగా మంచిగా శాలరీ అది మంచిగా వచ్చే వాళ్ళే కూడా వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఏమి ఏమి ప్రజెంట్ ఇప్పుడు ఏ ఏ ఖర్చు కావాలన్నా సరే ఎవరి మీదైనా ఆధారపడవలసిన సిచ్యువేషన్లో ఉన్నారు, ఏ ఖర్చుకైనా సరే. అట్లాగా ఎందుకు చేసుకున్నారు, అసలు ఎలా ప్లాన్ చేసుకున్నారు, వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏ పరిస్థితికి వచ్చారు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక మీకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీళ్ళు ఏంటంటే మా రిలేటివ్స్ ఫ్యామిలీయే. వాళ్ళది ఏంటంటే ఒక పల్లెటూరు లాంటిది. కానీ ఏంటంటే వాళ్ళ అబ్బాయికి జాబ్ రావడం వల్ల ఇంకా వాళ్ళ భార్యాభర్త ఇద్దరు కూడా సిటీలోకి వెళ్ళిపోయారు, అంటే హైదరాబాద్ వెళ్ళిపోయారు. వాళ్ళ అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా ఇంకా జాబ్ వచ్చిన కాంచి కూడా అక్కడే చేస్తున్నాడు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ వైఫ్ని తీసుకొని ఇంకా హైదరాబాదే వెళ్ళిపోయాడు. అయితే ఏంటంటే ఆయనకి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా ఇద్దరు ఆడపిల్లలే. జాబ్ హైదరాబాద్లోనే, కానీ ఏంటంటే వా వాళ్ళ వైఫ్ అయితే ఏమీ చేయరు, ఇంట్లోనే ఉంటారు, హౌస్ వైఫ్. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా ఇక్కడి నుంచి షిఫ్ట్ అయ్యారు కదా అక్కడికి, ఇంకా వాళ్ళు రెంటెడ్ హౌస్లోనే ఉంటున్నారు. కానీ ఆయనది శాలరీ ఏదైతే ఉందో ఆయన మంచి శాలరీ, ఎప్పుడు కొద్దిగా చేతిలో డబ్బులు బాగానే ఉంటాయి. అలా చేతిలో డబ్బులు ఉండడం వల్ల మొత్తం వాళ్ళ హస్బెండ్ ఏంటంటే ఆయనకు వచ్చిన శాలరీ ఏదైతే ఉందో ఆయనకి కొంచెం ఏదైనా ఖర్చులకి వాటికి సాసర ఖర్చులకి అలాగా ఏదైనా కొంచెం ఉంచుకొని మొత్తం అంతా వాళ్ళ వైఫ్కే ఇచ్చేస్తారు. ఇంకా వాళ్ళ వైఫే ఇంకా మిగతా ఇంటి ఖర్చులు కానీ తర్వాత ఆ మనీ అంతా కూడా ఆవిడే మేనేజ్ చేస్తూ ఉండేది. అయితే వా వాళ్ళు ఎలా అంటే ఖర్చు మనుషులు. ఎట్లా అంటే వాళ్ళకి నచ్చినప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళిపోతారు, తర్వాత హోటల్కి వెళ్ళాలంటే వెళ్ళిపోతారు, మూవీస్కి వెళ్ళాలంటే వెళ్ళిపోతారు. అలాగా సరదాల కోసం వాళ్ళు ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు. మనకి సరదాల కోసం ఖర్చు పెట్టే డబ్బులకి లిమిట్ అనేది ఏమీ ఉండదు కదా, మన చేతిలో ఉంటాయి కాబట్టి మనకి మళ్ళీ మంత్లీ శాలరీ వస్తుంది కాబట్టి మంచిగా మనకి ఖర్చులకి ఇంకా వెనకాడకుండా ఖర్చు అయితే పెట్టేది ఆవిడ. అట్లాగే వాళ్ళు పిల్లలు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పెద్ద పాప వచ్చేసి బీటెక్ అయిపోయింది, మ్యారేజ్ ఏజ్కి వచ్చేసింది. ఇంకా చిన్న పాప వచ్చేసి బీటెక్ లాస్ట్ ఇయర్ అయితే చదువుతుంది. ఇంకా ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళైతే చాలా అంటే చాలా టైట్ అయిపోయారు. ఎట్లా అంటే మ్యారేజ్ కేసుకు వచ్చిన పాప ఉండి కూడా వాళ్ళ దగ్గర అయితే ఏ సేవింగ్స్ చేసుకోలేదు. వాళ్ళు చేసుకున్న సేవింగ్స్ ఏంటి అని చూస్తే కనుక జీరో. వాళ్ళ హస్బెండ్ శాలరీ మీద లోన్ తీసుకొని పెద్ద పాపని బీటెక్ అయితే చదివించారంట, ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని. ఆ పెద్ద పాపకు జాబ్ అయితే వచ్చింది. ఇంకా అమౌంట్ ఏదైతే ఉందో అది కొంచెం పే చేసుకుంటుంది ఆ లోన్ తీసుకున్న అమౌంట్. తర్వాత చిన్న పాప కూడా చదువుకుంటుంది కదా, ఆ పాపకు కూడా కొద్దిగా కొద్ది గొప్ప మొత్తం ఫీజు కూడా మొత్తం కాకపోయినా కొంచెం ఫీజులో హెల్ప్ చేస్తుంది. ఇంకా చిన్న పాపకు కూడా వాళ్ళ దగ్గర చదివించడానికి వాళ్ళ దగ్గర అంత డబ్బులు అయితే లేవు. ప్రజెంట్ ఏంటంటే బీటెక్లు అంటే తెలిసిందే కదా, లక్షల్లో అవుతున్నాయి చదువులు. అది హైదరాబాద్లోని ప్రైవేట్ కాలేజ్లోని అంటే ఇంకా అసలు చెప్పనే అక్కర్లేదు. అది కూడా ఆ పాప ఖర్చు కూడా కొద్దిగా పెద్ద పాప చూసుకుంటుంది. తర్వాత మిగతాది కూడా ఆ లోన్ మీదే చదివిస్తున్నారు వాళ్ళ నాన్నగారు. అయితే సేవింగ్స్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు ఇనీషియల్ స్టేజ్లోని ఫోకస్ చేయకపోవడం వల్ల, ఇనీషియల్ స్టేజ్ అంటే వాళ్ళ భార్యాభర్త ఇద్దరు కలిసి లైఫ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఆ టైంలో ఎలాంటి సేవింగ్స్ మీద వాళ్ళు ఫోకస్ అయితే చేయలేదు. వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చి వాళ్ళ వైఫ్కి మనీ ఇచ్చాడు, తన్ అంతా కూడా తనదే అన్నట్టు, తన చేతిలో ఇంకా డబ్బులు ఉన్నాయి అన్నట్టుగా ఇంకా ఫుల్ ఖర్చులు అయితే పెట్టేసేది. అట్లాగా వాళ్ళు వాళ్ళ చిన్నప్పుడు పిల్లలు చిన్నప్పుడు వాటి మీద ఫోకస్ చేయకపోవడం వల్ల ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ పిల్లలు ఎదిగేసరికి ఎడ్యుకేషన్ ఎక్స్పెన్సెస్ కానీ ఏ ఎక్స్పెన్సెస్ అయినా పెరుగుతాయి కదా, వాటి అన్నిటికీ కూడా లోన్ లేదా ఇంకెవరైనా డబ్బులు ఇస్తారా అన్నీ చూడవలసిన పరిస్థితికి వచ్చేసారు. ఎంత బాగా మనం సంపాదించినా సరే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఎలా మనీని ఖర్చు పెడుతున్నాము, మనీ మేనేజ్మెంట్ అన్నది ఎలా చేసుకొచ్చాము అన్నది మెయిన్ ఇంపార్టెంట్. పిల్లలు చిన్నప్పుడు అదే వాళ్ళు ఓన్ హౌస్ కొనుక్కొని ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళు కట్టే అద్దె బాధ తప్పేది కదా వాళ్ళకి. ఆ అద్దె ఆ అద్దె కట్టేది ఏదైతే ఉందో అది పిల్లలకు ఉండేది, అలాగా అది తప్పేది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ చదువుల నిమిత్తమే కానీ వాళ్ళ ఇంకా పెళ్లి ఖర్చుల నిమిత్తమే కానీ కొద్దో గొప్ప వాళ్ళు పొదుపు అయితే చేస్తుంటే కనుక ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు కదా. అది ఆడపిల్లలైనా కానీ మగపిల్లలైనా కానీ ఏదైనా కానీ మనం సేవింగ్స్ మీద ఎంతో కొంత ఫోకస్ అయితే చేయాలి. ఎక్కువగా ఇన్కమ్ వస్తేనే ఫోకస్ చేయాలా అంటే కనుక ఖచ్చితంగా కానే కాదు. మనకి ఎంతైనా రాని, మన జీతం ఎంతైనా రాని, మన ఖర్చులకి ఇబ్బందిగా ఉన్నా కూడా మనము సేవింగ్స్ మీద ఫోకస్ పెట్టాలి. అంతేగాని సేవింగ్స్ మీద ఫోకస్ పెట్టకుండా డబ్బు ఉన్నప్పుడు వచ్చినప్పుడు విచ్చలవిడిగా ఎక్కువ ఎక్కువ ఖర్చులు కనుక మనం పెట్టేస్తే తర్వాత ఫ్యూచర్లో ఏంటంటే మనము చాలా చాలా బాధపడవలసి వస్తుంది. మనకి ఏదైనా సరే ఎక్కువ ఖర్చులు పెట్టడమే కానీ లేదా ఎక్కువగా తినడం కానీ ఎక్కువగా మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా అనార్థాలకు దారితీసేవే. మనకి ఆ స్టే ఆ టైంలో అస్సలు తెలియదు.
ఏంటంటే అవసరాల్లాగా అనిపిస్తాయి. ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళి ఫుడ్ తినకపోతే అదేమీ పెద్ద అవసరం ఏం కదా, కాదు కదా. ఇంట్లో కావాలంటే ఇంట్లో తినొచ్చు. అట్లాగా అలాంటి అవి కూడా అవసరాలు అనుకొని మనవసరమైన వాటికి ఖర్చులు పెడుతున్నాం అని చెప్పి రియలైజ్ అవ్వాలి. మనం చిన్నప్పుడే, పిల్లలు చిన్నప్పుడే సేవింగ్స్ మీద కనుక ఫోకస్ చేసుకుంటే కనుక ఈ వాళ్ళ పెళ్ళి టైంకే కానీ దేనికైనా సరే వాళ్ళ చదువులకే కానీ మనము ఇంకొకరి మీద ఆధారపడవలసిన సిచ్యువేషను రాదు. అది లోన్స్ తీసుకొని వాటికి ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్ కట్టవలసిన పని అయితే రాదు. మనము ఏమి లేదు ఆడుతూ పాడుతూ చాలా టైం ఉంటుంది కాబట్టి మనకి పిల్లలు చిన్నప్పటి నుంచి మనం సేవింగ్స్ మీద ఫోకస్ చేస్తే జస్ట్ ఒక ఐదు వందల రూపాయల నెలకి ఒక్కొక్క పిల్లలకి కట్టండి. అది ఏమవుతుంది, పీపీఎఫ్లో ఒక పదిహేను సంవత్సరాల తర్వాత దగ్గర దగ్గర మూడున్నర లక్షల రూపాయలు అయితే కనిపిస్తాయి. అట్లాగా మనము చిన్నప్పుడు ఫోకస్ చేయడం వల్ల మనకేంటంటే లాంగ్ రన్ అది కాంపౌండింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి రెట్టింపు అవుతాయి. సో అందుకనే మన దగ్గర డబ్బులు ఉంటే కనుక ఆ కొద్దిగా ఎక్కువ సేవింగ్సే చేసుకుందాం, లేకపోయినా కూడా తక్కువ తక్కువైనా సరే మన స్తోమతకు తగ్గట్టు కొద్దిగానే సేవింగ్స్ అనేవి చేసుకుందాం. అంతేగాని ఇలాగా డబ్బులు ఉన్నప్పుడు మాత్రం విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేసి మనంత ఓళ్ళు లేరులే ఎవ్వరు అన్నట్టుగా బిహేవ్ చేస్తే కనుక తర్వాత సిచ్యువేషన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఇప్పుడు వాళ్ళ ఇద్దరు పిల్లలకి మ్యారేజ్ చేసేసరికి వాళ్ళ పని ఎలా ఉంటుందంటే అలా ఇలా ఉండదు. ఎందుకంటే మా మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ అంటే ఒక పాపకి మ్యారేజ్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుంది ఇప్పుడు, అలాంటి ఇద్దరు పిల్లలకి చేయాలంటే కనుక బోల్డ్ ఖర్చు అవుతుంది. సో అది వాటెవర్, ఆడపిల్ల అయినా కానీ మగపిల్లోడైనా కానీ మనము సేవింగ్స్ మీద ఫోకస్ అయితే పెట్టాలి. అది మనం తక్కువ ఇన్కమ్ ఉన్నా కానీ ఎక్కువ ఇన్కమ్ ఉన్నా కానీ సేవింగ్స్ మీద ఫోకస్ అయితే కంపల్సరీ పెట్టాలి. ఎలా ఉంటుందంటే మనము జీవితంలో ఎంత ఎలా ఉన్నాము, ఎలా తిన్నాము అదంతా కూడా పాస్ట్ అయిపోతుంది కదా. మనం మంచి బట్టలు వేసుకున్నామా, లేదంటే బాగా తిన్నామా, ఆ హోటల్లో ఆ హోటల్కి వెళ్ళి తిన్నామా, ఈ హోటల్కి వెళ్ళి తిన్నామా, అవన్నీ పాస్ట్ అయిపోతాయి. సో మన కడుపు నిండాలి, అది ఇంట్లో అయినా కానీ ఎక్కడైనా కానీ అంతే. అలాగా మనము ఆ పద్ధతిలో ఆలోచించుకొని సేవింగ్స్ మీద ఫోకస్ అయితే కొద్దిగా లిక్విడ్ కోసం అయితే అమౌంట్ ఇలా సేవింగ్స్ చేసుకోవడం, తర్వాత గోల్డ్ కొద్ది గొప్ప గోల్డ్ కొని పెట్టుకోవడం అలాంటివి అయితే అలవాటు చేసుకోవాలి. మనము ఏదైతే మార్నింగ్ లెగేసి దేవుడికి పూజ చేసుకోవడం, లేకపోతే ఇంకో పని చేయడం ఇంకో పని చేయడం ఎలా అలవాటు చేసుకుంటామో అట్లాగే పొదుపును కూడా అలవాటు. ఇదండి ఈ వీడియో. డబ్బులు ఉన్నప్పుడు కనుక ఏ విధంగా విచ్చలవిడిగా ఖర్చులు పెట్టేస్తే కనుక ఈ ప్రెసెంట్ మనం ఫ్యూచర్లో చాలా అంటే చాలా బాధపడవలసి వస్తుంది. ఆ బాధపడిన బాధ వెనక్కి రాదు కాబట్టి ఇప్పుడే రియలైజ్ అవుదాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.